హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా చోడవరం స్వయంభు గౌరీ పరమేశ్వర ఆలయంలో జ్వాలాతోరణం అండి. ఆ జ్వాలాతోరణం చూసి స్వామిని దర్శించుకోండి. ఆ జ్వాలను వెలిగించిన తర్వాత ఉత్సవమూర్తులు అంటే పా శివుడు పార్వతి విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలని పట్టుకొని స్వామిలు అంటే పంతులు గారు, శివమాల వేసిన వాళ్ళు ఆ జ్వాలా తోరణం కింద నుంచి మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారనమాట. ఈ జ్వాలా తోరణం కార్తీక పౌర్ణమి రోజు శివాలయాల్లో జరుగుతుంది. ఈ జ్వాలా తోరణం దర్శించుకుంటే మనకి ఎన్నో సమస్త దోషాలు, మనకి ఎలాంటి పీడ బాధలున్నా పోతాయన్నమాట. అందరూ కంపల్సరిగా దర్శించుకోవాల్సింది. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ స్వామిని జ్వాలాతోరణాన్ని దర్శించుకోవాలి. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Bye friends.